సంఘం ఆసక్తితో ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకరమైన రీతిలో పేతురు యొక్క సంకెళ్ళు తెగిపడ్డాయి, పేతురు యొక్క బంధకాలు ఊడిపోయాయి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మన బంధకాలు ఊడిపోవాలంటే, మన కుటుంబంలో ఉన్న సంకెళ్ళు తెగిపోవాలంటే, బంధకాలు తెగిపోవాలంటే సంఘ ప్రార్థన మన కుటుంబానికి అవసరం. సంఘస్థుల యొక్క ప్రార్థన మన ఇంటికి అవసరం. కఠినమైన రాజాజ్ఞను సైతం కూడా జయించగలిగేది ప్రార్థనే. చెరసాల్లో ఉన్నప్పుడు పేతురును విడిపించమని సంఘస్థులు కత్తులతోనూ నిరసనలతోనూ పోరాడలేదు, రాస్తారోకోలు చేయలేదు, బహిరంగంగా బయటకు వచ్చి ధర్నాలు చేయలేదు. దేవుడు తమకిచ్చిన ఆయుధమైన ప్రార్థనను వారు వాడారు. తమకున్న ఏకైక ఆయుధాన్ని వారు ఆ రోజు ఉపయోగించారు. దేవుని బిడ్డలారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సంఘములో ఒక వ్యక్తికి ఆపదొచ్చినప్పుడు, సంఘానికి ఆపదొచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, పోరాటం ఎదురైనప్పుడు సంఘం చేయవలసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ప్రార్థించటం. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, సంఘం ప్రార్థనను తప్ప అన్నిటినీ ఎంచుకుంటుంది. ప్రార్థనలో తప్ప అన్నిటిలోని పోరాడుతుంది. ప్రార్థనలో తప్ప అన్నిటిలోని ముందుంటుంది. విశ్వాసులు తమ బాధ్యతను మర్చిపోయినప్పుడు సంఘం సమాధుల దొడ్డిగా మార్చబడుతుంది. ఏ రోజైతే సంఘం ప్రార్థనా శక్తిని ఎరుగుతుందో ఆ రోజే సంఘంలో అసాధారణమైన కార్యాలు జరుగుతాయి. ఆ రోజే దేవుని శక్తి సంఘం చూస్తుందండి. ఈ లోకం సంఘం ద్వారా కూడా చూస్తుంది. శత్రువులు సంఘాన్ని చుట్టుముట్టినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, హింస ఎదురైనప్పుడు సంఘం చేయవలసిన మొట్టమొదటి పని ప్రార్థన. ఆదిమ సంఘం ప్రార్థనా శక్తిని ఎరిగింది కాబట్టే వారికి సమస్య వచ్చినప్పుడు సంఘమంతా కూడి ఏక మనసుతో ప్రార్థించడం ప్రారంభించేవాళ్ళు. ప్రార్థనా ఆయుధాన్ని ఆదిమ సంఘం బహుగా వాడింది. ఈరోజు మనలో ఎంతమంది ప్రార్థనా ఆయుధాన్ని వాడుతూ ఉన్నారు? ఆనాటి సంఘం ప్రార్థన ద్వారా చెరసాల పునాదులను కదిలించింది, సంకెళ్లను తెంచివేసింది, రాజాజ్ఞను సైతం మార్చివేసింది, పునాదులను కదిలించింది, పరలోకాన్ని కదిలించి దేవదూతలను ఈ లోకానికి దించింది. రాజులను, అధిపతులను, చక్రవర్తులను, మతాధికారులను వారి ప్రార్థన భయపెట్టినంతగా మరి ఏది భయపెట్టనే భయపెట్టలేదు. వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు.